ఇప్పుడు ఆరు గ్యా ఐదో గ్యారంటీ అమలు చేస్తా అంటున్నాడు. ఈ ఐదో గ్యారంటీలలో మహాలక్ష్మి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అమలు చేయలే. ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ అనేది వంద మంది మన మహిళలు ఉంటే ముగ్గురుకో నలుగురికో ఇస్తా ఉన్నాడు, అందరికీ అమలు చేసినా అని చెప్తా ఉన్నాడు. కానీ ఆర్టీసీ బస్సు మాత్రం అందరికీ అమలు చేస్తూ ఉన్నాడు. మరి ఆర్టీసీ బస్సుకి ఏమో రేషన్ కార్డు అక్కర్లేదు, ఈ గ్యాస్ సిలిండర్కి రేషన్ కార్డు కావాలి, ఈ మహిళలు అయితే అసలు దిక్కేలేదు. ఇందులో ఇందులో ఒక పావలా గ్యారంటీ అమలు చేసిండు, ఇది మొత్తం గ్యారంటీ అమలు చేస్తున్నామని చెప్తా ఉన్నాడు. రైతు భరోసా అసలు ఏది లేదు, ఇది మొత్తానికే బంద్. రైతు భరోసా అనేది అసలు ఇక ఈ మొత్తానికే బంద్ పెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది, ఇది అమలే చేయలేదు, ఇది పక్కకే పోయింది మొత్తానికి. గృహజ్యోతి ఇది కూడా అంతే, ఒక వంద మంది మహిళలు వంద మంది ఇండ్లు ఉన్నాయి అనుకో, ఆ వంద మంది ఇండ్లలో తెల్ల రేషన్ కార్డు వాళ్ళు యాభై మంది ఉంటారు. ఆ తెల్ల రేషన్ కార్డు యాభై మందిలో పది మందికి వస్తుంది ఈ రెండు వందల యూనిట్లు. ఇక మరి ఇది మొత్తం పూర్తి స్థాయిలో అమలు చేసినట్ట కానట్టే. ఇందిరమ్మ ఇండ్లు సరే, ఇప్పుడు ఏదో నిన్న శంకుస్థాపన చేసారు, ఈ ఇండ్లు వచ్చేసరికి ఐదేళ్ళు దాటి ఆరో ఏడు పడుతుంది, అప్పుడే ఎన్నికల మూల మాత్రమే ఈ ఇండ్లు ఓపెనింగ్ అవుతాయి. యువ వికాసం జాడకు లేదు పత్తకు లేదు, ఎక్కడ పోయిందో తెలియదు అసలు, ఇది ఇది పేరు తెలియదు, మర్చిపోయారు దాని గురించి. చేయూత పింఛను నాలుగు వేల పింఛను చేస్తానంటే దాని గురించి లేని లేదు. ఇలా పూర్తి స్థాయిలో అమలు చేసింది ఏదంటే ఒక ఆర్టీసీ బస్సు తప్ప నువ్వు ఈ గ్యారంటీలలో ఏది కూడా గ్యారంటీ అమలు చేయలేదు. నేను ఐదు గ్యారంటీలు అమలు చేసినాను రేవంత్ రెడ్డి సిగ్గు లేకుండా చెప్పుకుంటా ఉన్నాడు. ఇది అసలు కథ. సో కాబట్టి మిత్రులారా, ఇలా మోసాలను అర్థం చేసుకోరు, చూడుర్రి ఎట్లా ఉందో.